హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Momo Home. ఈరోజు వీడియోలో మన డైలీ బ్రేక్ఫాస్ట్ ఎప్పుడూ దోశ, ఇడ్లీ ఇలాంటి టిఫిన్సే కాకుండా ఆల్టర్నేట్గా కొన్ని డేస్ వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్తోని బ్రేక్ఫాస్ట్ని తీసుకుంటూ ఉండాలి. అలాంటి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ కాంబినేషన్లో ప్రోటీన్ అండ్ ఐరన్ రిచ్ ఫుడ్ని ఈ వీడియోలో చూపిస్తున్నాను. దానికోసం పీల్ చేసి కట్ చేసుకున్న క్యారెట్ ఒక కప్ వేసుకోవాలి. అలాగే బీట్రూట్ కూడా పీల్ చేసి కట్ చేసుకుని సేమ్ కప్ తీసుకోవాలి. జ్యూస్ స్వీట్ కోసం 4 ఖర్జూరం పళ్ళని పిక్క తీసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా అల్లం కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీరని తీసుకొని వాష్ చేసి వేసుకోవాలి. చాలామంది కొత్తిమీర ఓన్లీ ఫ్లేవర్ కోసం మాత్రమే వాడుతుంటారు, కానీ దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండడం వల్ల ఇది మన హెల్త్కి చాలా మంచిది. తర్వాత పచ్చి కొబ్బరి హాఫ్ కప్ వేసుకోవాలి. పచ్చి కొబ్బరిలో ప్రోటీన్ అండ్ హెల్దీ ఫ్యాట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి దీన్ని డైలీ మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇందులో వాటర్ని వేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా చేసుకుని ఈ జ్యూస్ని డైలీ తాగడం వల్ల స్కిన్కి చాలా మంచిది అండ్ హిమోగ్లోబిన్ పెరగడానికి బాగా యూజ్ అవుతుంది. ఇలా బ్లెండ్ చేసుకున్న ఈ జ్యూస్ని స్ట్రైనర్ తీసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక యాపిల్లో హాఫ్ తీసుకొని పీసెస్గా కట్ చేసుకొని తీసుకోవాలి. తర్వాత పప్పాయ పీసెస్ ఒక స్మాల్ కప్ తీసుకోవాలి. ఒక కప్ స్ప్రౌట్స్ కూడా తీసుకోవాలి. ఈజీ స్ప్రౌట్స్ మేకింగ్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను, కావాలంటే చూడొచ్చు. తర్వాత నానబెట్టుకున్న 10 బాదం పొట్టు తీసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న వెజిటేబుల్ జ్యూస్ కూడా తీసుకొని బ్రేక్ఫాస్ట్ ప్లేట్ని ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా డైలీ తీసుకోవడం వల్ల ఐరన్ డెఫిషియన్సీ రాకుండా ఉంటుంది అండ్ హిమోగ్లోబిన్ మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. సో చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి హెల్దీ రెసిపీస్ కోసం Momo home cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.